శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఎస్ అనే అక్షరం కలవారు ఎటువంటి గుణగణాలు కలిగి ఉంటారు, అదేవిధంగా వీరి యొక్క జీవితం ఈ 2025వ సంవత్సరంలో ఏ విధంగా గడుస్తుంది, అలాగే వీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు, ఇక ఈ దేవతారాధన వీరికి మరింత మేలు కలగజేస్తుంది, ఈ విషయాలను కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం, డేట్, అదేవిధంగా రాశి, నక్షత్రం వాటిపై ఆధారపడి ఉంటుంది. మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఒకే రాశి, ఒకే పుట్టిన తేదీ మరియు ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు మరియు అలవాట్లు కూడా ఒకేలాగా ఉంటాయి. ఇది జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనబడినటువంటి వాదం. అయితే మనిషి యొక్క పెద్ద శత్రువు ఏది అంటే కోపం అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. ఎందుకనంటే ఈ కోపం కారణంగా మొదట మన తెలివిని కోల్పోవడం జరుగుతుంది. తర్వాత మన నాలుకను అదుపు చేయలేక నోటికొచ్చినట్లుగా ఎదురి వారితో మాట్లాడుతూ ఉంటాం. అయితే ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్నటువంటి వారి యొక్క ప్రవర్తన గురించి తెలుసుకోబోతున్నాం. ఇక ఎస్ అనే అక్షరం ఆల్ఫాబెట్స్లో 19వ అక్షరం. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎప్పుడు కూడా సత్యాన్ని నమ్ముతూ ఉంటారు. ఎవరిని మోసం చేయాలనేటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు. అంతేకాకుండా వీరు లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పని చేయరు. ఎవరి పేరు అయితే ఎస్ అక్షరంతో మొదలవుతుందో అటువంటి వారు ఎప్పుడు నిష్కల్మషమైనటువంటి మనసును కలిగి ఉంటారు. కానీ వీరు స్వభావంగా చూసుకుంటే చాలా కోపంగా కూడా ఉంటారు. వీరి స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటుంది. ఎప్పుడు కూడా కమాండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎస్ అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలగడం కూడా జరుగుతుంది. వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా కోపం తగ్గిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఎదుటివారు వీరితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటారు. ఒక రకంగా ఈ ఎస్ అక్షరం పేరు మొదలయ్యేవారు ఎదుటివారు వీళ్ళతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకువస్తారు. అలాగే ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వాళ్ళు భోలాతనం అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటటువంటి విధానం వల్ల కోపిష్టి వాళ్ళలాగా కనపడుతూ ఉంటారు. ఇక ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలనే చూస్తారు. అంటే దాన్ని సాగదీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అదేవిధంగా ఒకే విషయం గురించి వందల సార్లు మాట్లాడుకోవడం, ఆలోచించడం లాంటివి వీరు అస్సలు చేయరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు, వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వీళ్ళతో తిరిగే వాళ్ళకంటే వీళ్ళతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు. ఇక ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ కోపం ఎంతసేపు ఉండదు అని, అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు, వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్ళను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించరు కూడా. ఇక ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగతెంపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించరు. ఇక ఏ విషయమైనా సరే సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు. ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నింటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయడం జరుగుతుంది. అంటే వీరు ఒకే చోట కూర్చున్నా కూడా తమ చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఇక ఈ ఎస్ అక్షరం కలవారు వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవడానికి కానీ వీరు అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్నవారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేస్తూ ఉంటారు. వీరి యొక్క మనస్సు ప్రకారం వీరు మాత్రం చెడ్డవారైతే కాదు, కానీ వీరి స్పీడ్ లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయడం జరుగుతుంది. అయితే వీరు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ఏ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కానీ అందులో వీళ్ళు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు. యజమానికి నమ్మక పాత్రులుగా కూడా ఉంటూ ఉంటారు. ఇక వీరి యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు. వీరి జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి వ్యక్తపరచరు. అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునేవారే ఎక్కువ. ఇక ఎస్ అక్షరం గల వారు మనస్సు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండడమే కాకుండా వీరి మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికి తెలియనివ్వరనే చెప్పుకోవాలి. అలాగే వీరు ఎప్పుడు కూడా ఎంతో ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా వీరు జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు. జ్ఞానం గురించి తెలుసుకోవడంలో వీరు ముందు ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా కొత్త కొత్త విషయాలను, కొత్త కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. వీరు చాలా తెలివైన వారుగా సమస్యల్ని పరిష్కరించడంలో ముందు ఉండే వారిగా ఉంటూ ఉంటారు. ఇక వీరికి కావలసిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు ఎలా జరిపించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా అంటే చాలా ఆకర్షణీయంగా కూడా ఉంటారు. అదేవిధంగా వీరు పని చేయాలి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే గనక దాన్ని పూర్తి చేసే విశ్రాంతి తీసుకుంటారు. వీరు శారీరకంగా దృఢంగా ఉండడమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద ఎంతో శ్రద్ధ అనేది చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే గనక చాలా కష్టజీవులుగా ఉండడమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటటువంటి శ్రమనే నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి యొక్క ప్రత్యేకత. ఇక తాము చేసే పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు నాయకత్వపు లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగిన వారే ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు. అలాగే వీరు ముందుకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికైనా అస్సలు ఆలోచించరు. కానీ ఒక్కోసారి వీరికి ఎవరి మీద అయినా విరక్తి వచ్చింది అని అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారిని లెక్క చేయరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఎస్ అక్షరం పేరు మొదలయ్యేవారు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా కూడా ఉంటారు మరియు మొండిగా కూడా ఉంటారు. వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువును ఇతరులతో షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఇక వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా వీరితో అంతే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. ఎస్ అక్షరంతో ఎవరైతే పేరు మొదలవుతుందో వారి కుటుంబం పట్ల కూడా చాలా బాధ్యతగా ఉంటారు. వారి బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడూ కూడా వెనకడుగు వేయరు. అదేవిధంగా ఇతరులు కూడా తమ వల్ల బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా ప్రక్కకు తప్పుకుంటారు తప్ప ఇతరుల జీవితాలను అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టరు. చూసారు కదండి, ఎస్ అక్షరంతో పేరు కలవారు ఏ విధంగా ఉంటారో, అలాగే వీరి యొక్క జీవితం ఎలా ఉంటుంది, ఇక వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, ఇక వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది, వారి యొక్క శరీర దారుఢ్యం ఎలా ఉంటుంది, ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలను పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.